రెవెన్యూ అధికారులు ఎవరైనా దొంగ పట్టాలిస్తే కఠిన చర్యలు ఉంటాయని అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ హెచ్చరించారు. రెవెన్యూ అధికారులు ఎక్కడైనా దొంగ పట్టాలు ఇస్తున్నట్లు సమాచారం అందిస్తే సోదాలు నిర్వహిస్తామన్నారు. ఇప్పటికే రాయచోటిలో ప్రభుత్వ స్థలాలకు దొంగ పట్టాలిచ్చిన విశ్రాంత రెవెన్యూ ఉద్యోగులపై కేసులు నమోదు చేశామన్నారు. వారి ఇంట్లో లభించిన రికార్డు సైతం స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. రాజంపేటలో ఉన్న చక్రాల మడుగులో పదిహేను వందల నివాసాలు అక్రమంగా ఉన్నట్లు అధికారులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే మడుగులో ఇకపై ఆక్రమణలకు గురికాకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
వాళ్ళు రిటైర్డ్ ఎంప్లాయీస్, గతంలో పనిచేసిన ఎంప్లాయీస్ కూడా మన గవర్నమెంట్ రికార్డ్స్, డీకేటీ రిజిస్టర్స్ అయితేనేమి, ఒరిజినల్ డీకేటీ రిజిస్టర్స్, ఒరిజినల్ అడంగల్స్, అలాగే వన్ బీలు ఇలాంటివన్నీ కూడా వాళ్ళ దగ్గర పెట్టుకొని ఓల్డ్ తహసీల్దార్స్ ముద్రలు సంతకాలు పెట్టేసి ఆయా గవర్నమెంట్ ల్యాండ్లకు దొంగ డీకేటీ పట్టాలు ఇస్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. మొత్తం రికార్డ్స్ అన్ని కూడా మనము హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. పంచనామా నిర్వహించి ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. వాటర్ బాడీ చాలా పెద్దది. ఆ పెద్ద దాంట్లో ఇప్పటికే నివాసాలు పదిహేను వందల నివాసాలు వచ్చి ఉన్నాయి. ఉన్నదాన్ని కాపాడుకుంటూనే మిగతా వాటికి సంబంధించి మనం ఆలోచించుకోవాలి. ఆల్రెడీ చక్రాల మడుగులో నివాసం ఉంటున్న వాళ్ళకి ఎలా రిలొకేట్ చేయాలనేది మనం ఆలోచించాలి. ఎందుకంటే పదిహేను వందల నివాసాలు అంటే it's not a joke to move. ఇప్పుడే వచ్చేసి రూల్ పెట్టేసి నువ్వు అందరినీ కూలగొడతా అంటే మరి వాళ్ళందరూ ఎటుపోతారు అనేది కూడా చూసుకోవాలి. అది పట్టా ల్యాండా మన ల్యాండా కన్ఫర్మ్ చేసుకొని మీరు తదుపరి చర్య తీసుకుంటారు.